ఆటో డ్రైవర్లందరికీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. పిఎఫ్ ఈఎస్ఐ ఉన్న సంక్షేమ బోర్డు తక్షణమే ఏర్పాటు చేయాలి. ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి. ఆటో డ్రైవర్లందరూ పదిహేను వేల రూపాయలు వాహన మిత్ర ఇవ్వాలి.
ప్రమాదకరంగా ఉన్న జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై రెండు రద్దు చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఆటో డ్రైవర్కి ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్లు ప్రమాదకరంగా ఉన్న జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి వెంటనే రద్దు చేయాలి. పిఎఫ్ ఈఎస్ఐతో కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఆటో డ్రైవర్లు తక్షణ.
ఈ రాష్ట్రంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు వాహనమిత్రగా గత ప్రభుత్వం పదివేల రూపాయలు ఆటో డ్రైవర్లకు వాహనమిత్రగా వేసింది. మేము కానీ అధికారంలోకి వస్తే వాహనమిత్ర పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్ ఖాతాలో వేస్తామని చెప్పి నేటికి పద్నాలుగు నెలలు గడుస్తున్న ఆటో డ్రైవర్ల మాట అనేది వాళ్ళ నోటంట రాపడం అనేది బాధాకరమైన విషయం. ఇందులో చూస్తుంటే ఇప్పుడు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఉచితంగా మహిళలకు ఉచితంగా బస్సులు దింపడం కూడా జరుగుతున్నది. ఇది ఆటో డ్రైవర్లకు మరొక ఆర్థిక భారంగా మారుతుంది. కాబట్టి ఇప్పటికే మూలుతున్న నక్క మీద టాటింగ్ పడేటట్టుగా ఇప్పటికే ఆటో డ్రైవర్ పరిస్థితి దినదినగండం నూరలాయసగా ఉంది. ఒకవైపు డీజిల్, పెట్రోల్, కిరోసిన్, వంట గ్యాస్ ధరలు అన్ని పెరుగుతున్నాయి. ఒకవైపు పప్పు, ఉప్పు, ఉల్లిపాయ, కిరోసిన్ ధరలు కూడా పెరుగుతున్నాయి. ఇంకొక వైపు ఇంటి అద్దెలు పెరుగుతున్నాయి, కరెంటు ఛార్జీలు పెరుగుతున్నాయి. అయినా ఆటో డ్రైవర్ కోసం ఈ ప్రభుత్వాలు ఆలోచించకపోవడం బాధాకరమైన విషయం. ఇప్పటికైనా సరే ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర రూపంలో పదిహేను వేల రూపాయలు వెంటనే వెయ్యాలని, దానికి కూడా ఆంక్షలు పెట్టారు. మూడు వందల యూనిట్లు కరెంటు వచ్చినా ఈ ఆటో డ్రైవర్ని తొలగిస్తున్నామని చెప్పి వాహనమిత్రకి దాన్ని కూడా అలాంటి ఆంక్షలు ఏవైతే ఉన్నాయో ఆంక్షలు తొలగించి అర్హులైన ప్రతి ఆటో డ్రైవర్కి కూడా పదిహేను వేల రూపాయల అకౌంట్లో వేయాలని, అదేవిధంగా ఆటో డ్రైవర్ కుటుంబం ఏదైనా డ్రైవరు అనారోగ్యం వచ్చినా, లేదా మంచాన పడినా, అంగవైకల్యం వచ్చినా, లేదా డ్రైవర్ మరణించినా ఆ కుటుంబం రోడ్డున పడుతుంది. కాబట్టి ఈ ఆటో డ్రైవర్కు పిఎఫ్ ఈఎస్తో కూడుకున్న సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి ఆటో డ్రైవర్ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి నూట ఆరు బై ఒకటి నూట ఆరు బై రెండు అంటే ఆటో డ్రైవర్లకు అది మోటార్ రంగానికి అధిక జరిమానాలు వేస్తూ ఈ జీవోని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చే ఈ ఈ జీవోలు కూడా తక్షణమే రద్దు చేయాలి. ఎందుకంటే వంద రూపాయలు వేసే ఆ జరిమానా ఈరోజు వెయ్యి రూపాయలు గాను, వెయ్యి రూపాయలు వేసే జరిమానా పదివేలు గాను, పదివేలు వేసే జరిమానా లక్ష రూపాయలు కూడా ఈ జరిమానాలు ఈ జీవోలు ఉన్నాయి. కాబట్టి ఈ జీవోలు తక్షణమే రద్దు చేయాలని చెప్పి కూడా ఆటో డ్రైవర్స్ యూనియన్గా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
వర్కర్స్ ఫెడరేషన్ అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఏదైతే ప్రభుత్వం ఆటో కార్మికులకు వాహనమిత్ర పదిహేను వేలు ఇస్తానన్నదో దాన్ని ఏమో ఈరోజు పదివేలు అని చెప్పేసి మంత్రులు కొంతమంది ప్రకటించడం చాలా సిగ్గుచేటు. తక్షణమే ముఖ్యమంత్రి గారిని మేము ఒకటి అడుగుతున్నాం, ఎన్నికల ముందు మీరు ఇచ్చిన వాగ్దానం అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఈ జీవోల నెంబర్లు తీసుకొచ్చి ఈ చలనాల పేరుతో పోలీసులు, ఆర్టీఓ అధికారులు వేధిస్తున్నారో ఇవన్నీ ఆపాలని, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆటో సంఘాలని కలుపుకొని చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడానికి వెనకడబోమని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం.
ఆటో కార్మికునండి. నా పేరు ఆటో ప- పైడిరాజు అండి నా పేరు. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం కొద్దిగా ఆలోచించాలి ఆటో డ్రైవర్ల గురించి. ఫస్ట్ జిల్లా వ్యవధిగా పెడతానన్నారు ఫ్రీ ఫ్రీగా బస్సులు. ఇప్పుడు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అని ప్రకటిస్తున్నారు. మరి ఆటో డ్రైవర్లు పుట్టబోతున్నట్టు అవుతుంది. కొద్దిగా మా గురించి కొద్దిగా ఆలోచించి కొంచెం సరైన నిర్ణయం తీసుకుంటారని కొద్దిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే గతంలో ప్రభుత్వం పదివేలు.